అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు ఇతరుల నమ్మకాన్ని చూరగొంటారు. మీ నిజాయితీ, నిబద్ధత కారణంగా అందరూ మిమ్మల్ని విశ్వసించి ముఖ్యమైన బాధ్యతలను అప్పగిస్తారు. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకునే గొప్ప అవకాశం మీకు లభిస్తుంది. మీ పొరపాట్ల నుండి మీరు విలువైన పాఠాలు నేర్చుకుంటారు. ప్రయాణాలలో అదనపు జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. మీ వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వ్యవసాయదారులకు పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. పండించిన పంటకు మంచి ధర లభిస్తుంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం ద్వారా మీరు మీ పనులను సులభతరం చేసుకుంటారు. కొత్త గ్యాడ్జెట్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం వల్ల కెరీర్లో ముందుకు సాగుతారు. మీ పనిలో చూపించే నైపుణ్యం మీకు మంచి పేరు తెస్తుంది. ధనం మీకు అనుకూలంగా ప్రవహిస్తుంది. మీరు ఆర్థికంగా బలపడి మీ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. కొన్ని అనవసరమైన వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. మాటల యుద్ధాలు మీ మనశ్శాంతిని దెబ్బతీస్తాయి. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టడం వలన మంచి ఫలితాలు వస్తాయి. స్వీయ అభివృద్ధికి సంబంధించిన పుస్తకాలు చదువుతారు. మీ వ్యక్తిగత ఫైనాన్స్ నిర్వహణ మెరుగుపడుతుంది. డబ్బును తెలివిగా ఉపయోగిస్తారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు అందరితోనూ సులభంగా కలిసిపోతారు. అధిక పనిభారం కారణంగా తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. విశ్రాంతి తీసుకోవడానికి సమయం కేటాయించడం చాలా అవసరం. ఒక చిన్న ప్రయాణం మీకు ఎంతో ఉత్తేజాన్ని, విశ్రాంతిని ఇస్తుంది. ఈ యాత్ర మీలో నూతనోత్సాహాన్ని నింపుతుంది. ప్రేమ వ్యవహారాలకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. మీ ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త స్నేహితులు పరిచయమవుతారు. మీ ఆత్మీయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. ఈ రోజు మీకు శుభప్రదమైన రోజు. మీరు చేపట్టే పనులన్నీ విజయవంతమవుతాయి. మీ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. సముద్ర ప్రయాణాలలో అనుకోని ప్రమాదాలు లేదా ఆలస్యాలు ఎదురయ్యే అవకాశముంది. సముద్ర సంబంధిత వ్యాపారాలు మందగిస్తాయి. నష్టాలు సంభవిస్తాయి. ఆలోచనాత్మక ఆటలు ఆడటం ద్వారా మీ మెదడు చురుగ్గా ఉంటుంది. మీ సమస్య పరిష్కార నైపుణ్యాలు పెరుగుతాయి. మీరు విశ్లేషణాత్మకంగా ఆలోచిస్తారు. స్నేహితులతో సరదాగా గడపడానికి అవకాశాలు లభిస్తాయి. వారి సహాయం వల్ల పనులు సులభతరమవుతాయి. వ్యాయామం చేయడం ద్వారా మీరు శక్తివంతంగా, ఉల్లాసంగా ఉంటారు. శారీరక దృఢత్వం పెరుగుతుంది. కౌన్సిలింగ్ ద్వారా మీకు మంచి మార్గదర్శనం లభిస్తుంది. మీరు స్పష్టతను పొందుతారు. కొత్త స్టార్టప్లు ప్రారంభిస్తారు. అవి మంచి విజయాలు సాధిస్తాయి. స్వచ్ఛంద సేవలో పాల్గొని ఆత్మసంతృప్తి పొందుతారు. సమాజ శ్రేయస్సుకు కృషి చేస్తారు. సామాజిక సేవ చేయడం ద్వారా ఈ రోజు మీకు ఆత్మసంతృప్తి లభిస్తుంది. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. విద్యుత్ సంబంధిత సమస్యల వలన ఇంట్లో, ఆఫీసులో ఇబ్బందులు ఎదురవుతాయి. యంత్రాలు సరిగా పనిచేయకపోవడం వలన పనులు ఆగిపోతాయి. భవిష్యత్తు సాంకేతికతలను నేర్చుకుంటారు. మీ వృత్తిలో వాటిని సమర్థవంతంగా ఉపయోగిస్తారు. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. వారి ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. సృజనాత్మక శక్తి తగ్గుతుంది. కొత్త ఆలోచనలు రాక నిరాశ చెందుతారు. మీరు చేస్తున్న కళాత్మక పనులలో సంతృప్తి లభించదు. కోచింగ్, శిక్షణ కార్యక్రమాల ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఇతరులకు శిక్షణ ఇస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చేసిన మంచి పనులకు ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక లావాదేవీలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఊహించని ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. వృత్తిపరమైన అభివృద్ధికి అడ్డంకులు ఏర్పడతాయి. ఉన్నత స్థానానికి చేరుకోవడానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. శిక్షణ లేదా కోచింగ్ తరగతులలో మీరు ఆశించిన పురోగతి కనిపించదు. ఇతరులకు బోధించే విషయంలో వైఫల్యం ఎదురవుతుంది. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆసక్తి ఉండదు. ప్రకృతికి సంబంధించిన ప్రదేశాలలో ప్రశాంతత లభించదు. నాట్య ప్రదర్శనలలో మీరు ఆశించినంతగా రాణించలేరు. కొరియోగ్రాఫీలో పొరపాట్లు జరగడం వల్ల నిరాశ చెందుతారు. పర్యటనలు విజయవంతమవుతాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. రాజకీయాలలో ఉన్నవారు ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటారు. వారి నిర్ణయాలు విమర్శలకు దారితీయవచ్చు. మీ మరియు మీ కుటుంబ సభ్యుల సంక్షేమం బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ఉండవు. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. క్రీడలలో పాల్గొనేవారికి ఈరోజు ఉత్సాహభరితంగా ఉంటుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నాటక, డ్రామా రంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రదర్శనలు
విజయవంతమవుతాయి. మీరు వినోద కార్యక్రమాలలో పాల్గొని ఉల్లాసంగా గడుపుతారు. మనస్సుకు ఆహ్లాదాన్నిచ్చే విషయాలపై దృష్టి పెడతారు. రోజంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. మనస్సుకు నచ్చిన పనుల ద్వారా అపారమైన సంతృప్తి లభిస్తుంది. సంతానం, ఆరోగ్యం లేదా విద్య విషయంలో కొద్దిగా ఆందోళన చెందాల్సి వస్తుంది. పిల్లల మొండితనం వలన ఇంట్లో కలహాలు ఏర్పడతాయి. మీ లక్ష్యాన్ని సాధించాలనే సంకల్పం ఈరోజు బలంగా ఉంటుంది. పనులను ప్రారంభించిన వెంటనే పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. దీర్ఘకాలంగా ఉన్న చిన్నపాటి విభేదాలు కూడా ఈరోజు సమసిపోతాయి. వైద్య సేవలు మీకు ఆలస్యంగా లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు తీవ్రమయ్యే అవకాశం ఉంది. సంస్కృతి, సంప్రదాయాలపై ఆసక్తి పెరుగుతుంది. మీరు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు.
మీరు కొన్ని చట్టపరమైన సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. న్యాయ సలహా తీసుకోవాల్సి వస్తుంది. ఆఫీసులో మీ పనితీరు ప్రశంసలు అందుకుంటుంది. సహోద్యోగుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఇంటి మరమ్మత్తులు లేదా సంస్కరణలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. ఖర్చు అంచనాలు మించిపోయే ప్రమాదం ఉంది. పుస్తక సమీక్షలు చేయడం ద్వారా మీ విశ్లేషణాత్మక శక్తి పెరుగుతుంది. మీరు ఇతరులకు మార్గనిర్దేశం చేస్తారు. ఈ రోజు చేపట్టిన కార్యక్రమాలు, ప్రణాళికలు విజయవంతమవుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చెయ్యగలుగుతారు. మత్స్య పరిశ్రమలో నష్టాలు లేదా ఆరోగ్యం క్షీణించడం జరుగుతుంది. చేపల పెంపకం లేదా వేట అనుకున్న ఫలితం ఇవ్వదు. సినిమా రంగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. వినోద పరిశ్రమలో విజయాలు సాధిస్తారు. ఈ రోజు మీ మనోభావాలు అదుపు తప్పవచ్చు. చిన్నపాటి విషయాలు కూడా మీకు ఆందోళన కలిగిస్తాయి. అధికారుల నుండి కొన్ని అనవసరమైన ఆటంకాలు ఎదురవుతాయి. వారి మద్దతు లభించడం కష్టమవుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.